యాదాద్రి భువనగిరి జిల్లా మునుగోడులో నిన్న ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అనుచరులు బలవంతంగా వైన్ షాపులను మూయించారు. దాంతో రంగంలోకి దిగిన ఎక్సైజ్ శాఖ అధికారులు పోలీసుల పహారాతో వైన్ షాపులను తెరిపించారు. దాంతో విషయం తెలుసుకున్న కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున సంస్థాన్ నారాయణపూర్లోని వైన్ షాపుల ముందు మోహరించారు. ఎమ్మెల్యే ఆదేశాల ప్రకారం మధ్యాహ్నం 1 గంట తర్వాత తెరవాలని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. దాంతో లిక్కర్ వ్యాపారులకు కాంగ్రెస్ నేతలకు మధ్య వాగ్వాదం జరిగింది.
చెప్పిన తర్వాత కూడా ఎందుకు ఒంటి గంట తిన ఒక గంట గంటన్నరకు వచ్చింది ఏముంది? కానీ ఇంతమంది ఆవేశపడుతుడు మన కోసమే కదా. మేము ఏం చెప్పినాం? మేము బంద్ చేయండి ఫస్ట్, బంద్ చేయండి. మీరు లేని మీరు లొల్లి పెట్టుకోవాలి. మనం బంద్ చేసి బంద్ చేసుకోవాలి. ఏ ఉన్నాయి మాట్లాడు, మీరు మొర పెట్టుకోరు. ఇక్కడ మాత్రం లోకల్లో మేము చెప్తున్నాం, తీసి తీయలేదు. ఒంటి గంట తీరు 11:30కి ఇప్పుడు వచ్చి నిన్న తీసినా తెలిసింది, అందుకే మొదలు వచ్చాం.
సరేనా?
తీసి బంద్ చేయించేది వద్దు, ఫస్ట్ తీయకుండా ఒంటి గంట తీరు. లేదంటే సార్ దగ్గర అంతే.
మిమ్మల్ని ఏం ఇబ్బంది పెడతలేము, సహకరించండి, సహకరించండి.
మంచి
మా సార్ చెప్తేనే అనిపిస్తుంది సార్, మాదేం లేదు.
మీ సార్కి చెప్పండి,
వస్తూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాం. గౌరవంగా మేము రెస్పెక్ట్ ఇచ్చినాం. మంచిగా ఒంటి గంట నుంచి మీరు ఓపెన్ చేసుకోమని చెప్పినాం. మీ 3 గంటలతో వచ్చింది ఏం లేదు. పొద్దున్న నుంచి పని చేసుకోకుండా పొద్దున్నట్టు వచ్చి తాగి ఈయనే ఉంటురు. పొద్దున్నట్టు వచ్చి తాగి ఇక్కడనే ఉంటురు, పని చేసుకోకుండా పోతురు. మేము అనేది అది. ఎమ్మెల్యే గారు ఒక యజ్ఞం తలపెట్టిన అనవసరంగా దీన్ని మీరు చేయకండి, రిక్వెస్ట్ చెప్తున్నాం.
మీరు పై ఆఫీసర్తో కూడా మాట్లాడండి సార్. ఇట్లా వచ్చి మేము షటర్ గుంజుస్తాం, ఆటోమేటిక్ కేసులు అవుతామే, దానికి చేసేది ఏం లేదు.
మీకు సార్ మీకు చెప్పనా, మాకు కూడా తెలుసు మీ కంప్లైంట్.
మాది పైనుంచి చెప్పినందుకే వచ్చినాం. మాకేం ఇప్పుడు నిన్న మొన్న నడిచినాయి, నిన్న మొన్న బంద్ అయినప్పుడు మేము వచ్చినామా?
లేదు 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 లేదు, మీరు ఒంటి గంట నుంచి చేయండి.
మొన్న బంద్ అయినప్పుడు మేము వచ్చినామా?
ఎప్పుడు బంద్ చేసిరు వాళ్ళు?
మొన్న చేసిరు కదా,
ఎప్పుడు చేసిరు? నిన్న ఇప్పుడు మేము చెప్తే చేసిరు. మొన్న ఏం వాళ్ళు ఒక్కరు 11:30కే చేసిరు, మేము 1:30కి చెప్పినాం.
4 రోజుల క్రితం చేసిరు కదా.
నేను ఏమంటానంటే మీరు దీనికి సహకరించండి. మీకు కావాలంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడమని చెప్పిన. అనవసరంగా ఇది చేయకు, ప్రజలు మొత్తం ఇక్కడ కూర్చుంటారు. మళ్ళీ మళ్ళీ ప్రజల ఆరోగ్యం గురించి ఇది ఎవరు ఇంట్లోకి రాదు.
లేనిపోని సమస్యలు పెంచకండి. రకంగా చెప్పినాం, అయినా మీరు వింటలేరు, కావాలని చేస్తున్నారు.
నేనేమంటున్నా, పోలీసు వాళ్ళని పెట్టి నువ్వు నడిపిస్తావా?
ఆయన వెళ్ళవలసిందే, ఎందుకు బయటికి వెళ్ళవలసిందే,
రోజు నడిపిస్తావా?
మరి నడిపి ఎంతమంది ఎన్ని రోజులు నడిపిస్తావు?
బయట పంపిస్తే
నడిపి మరి వాళ్ళని పెట్టి మరి ఎన్ని రోజులు కావాలంటారు నీకు వాళ్ళు?
నడిపిస్తావా చెప్పు, నడిపిస్తావా?
ఎవ్వరు ఉండలేరు, నాకేంత పద్ధతి లేదు,
మేము ఇంత ఎన్ని రోజులు ఉన్నాం మనం?
ఉంటారా?
మేము మైలు వస్తారు మొత్తం.
కావాలంటారా?
రేపు అన్ని చేస్తాం, ఏం చేయాలో చేస్తాం, మొత్తం కూర్చోబెడతాం.
ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారో చూద్దాం. మేము మైలా తీసుకొచ్చి చూపిస్తాం తడాకేందో.
ఇన్ని జరిగేది లేదు. అట్లా అంటే నేనేమంటే ఒంటి గంట నుంచి తీసుకో, 6 గంటలకు సిట్టింగ్ తీసుకో, ఇబ్బంది పెట్టాం.
బంద్ చేయి ఫస్ట్, బంద్ చేయమని ఆయన. ఓ అయ్యా,
అవును సార్, ఉండ్రు నాకున్నాము ఉండోళ్ళు ఉండరు అని అడుగుతున్నాం. అడగదు ఆ రూల్స్
ఎన్ని రోజులు ఉంటారు ఎమ్మటి? తాప ఎన్ని రోజులు ఉంటారు సార్? ఎన్ని రోజులు కావాలంటారు?
మాట్లాడుతున్నాం, మా కూడా అన్ని రూల్స్ తెలుసు.
గంట నుంచి ప్రజల ఆరోగ్యం గురించి ఒంటి గంట నుంచి నైట్ 10 గంటలకు ఎక్కువ అన్నాను.
మాకున్న ఇన్స్ట్రక్షన్ మా పై ఆఫీసర్ల ఆదేశానుసారం మేము వచ్చినాం.
మరి ఇట్లే నడిపిస్తారా ఇక కూర్చోబెట్టి
ఇప్పుడు మరి మా ఆఫీసర్లు ఏం చెప్తే అది చేయాల్సిందే కదా.
రోజు?
పై అధికారులు ఏం చెప్తే
నేను ఏమంటున్నా, మీరు అట్లా చెప్తే ఇంకా అన్ని కరెక్ట్ ఉన్నాయా చూసుకోండి.
ఇది ఏదైనా ఫర్దర్ అన్నీ చెక్ చేస్తూనే ఉంటాం. అది కూడా వదలం కదా, అది కూడా చేయాల్సి
ఉన్నాయి ఇక చూడండి ఎట్లున్నాయి చూడండి, ఎట్లా తాపిస్తున్నారు
చూడు మళ్ళీ
వచ్చింది.
రోజు.
అమ్ముతలేరా?
పొద్దున్న లేస్తే గురించి చెప్తున్నాం. అది ప్రజల ఆరోగ్యం గురించి ఎమ్మెల్యే గారు ఇంతగానం చెప్తున్నారు, మేము చెప్పినాం అది మేము
అందరు మునుగోడు సహకరిస్తున్నారు పబ్లిక్ గురించే కదా.
మొత్తం చేస్తున్నారు, అందరు సహకరిస్తున్నారు. నువ్వే కావాలని పోయి వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటున్నావు. అది ఓపెన్ చెప్తున్నా, మీరే కావాలన్న కంప్లైంట్ తీసుకొచ్చి పెట్టుకుంటున్నావు. ప్రజల ఆరోగ్యం గురించి చేస్తున్నాం, ఇది సహకరించమని చెప్తున్నాం. మేము పూర్తిగా బంద్ చేయమని చెప్తున్నాం. నువ్వు ఆ రూల్స్ ప్రకారం పెట్టావు, వెనక మొత్తం సిట్టింగ్ మొత్తం రూల్స్ ప్రకారం పెట్టావా? నిలబడి ఆ ఫుడ్ పెట్టొద్దు, నిలబడి తాగాలి, కుర్చీలు వేసినాం, అవన్నీ చూపి వెనక పోదాంపా, వెనక పోదాంపా, ఇట్లే సిట్టింగ్ ఎట్లా పెట్టినావు చూద్దాంపా. ఎందుకు రోజు పెట్టుకో ఇక పోలీసు రోజు పెట్టుకో, మేము కూడా ఇన్నే కూర్చుంటాం, మాకు ఏం పని లేదు ఇక.
నాలుగు మండలాలలో లేని సమస్యలు
అలా కూర్చోబెట్టి మంచిగా ఎట్లా చేస్తుంది చూడండి.
సార్. మేము కూడా ఏంటంటే దౌర్జన్యంగా మాట్లాడుతున్నాం, మర్యాద పూర్వకంగానే చేస్తున్నాం.
నేనేమంటున్నాం, మేము పూర్తిగా అంటలేము.
ఎంఆర్ఓ రికమెండ్ చేసిందంట, ఏది ఎంపీడీఓ ఆఫీసు. అయితే ఎంపీడీఓ ఆఫీస్ మాకు వద్దు, అది పాతది రూల్ ఆల్రెడీ అది కరెక్ట్ లేదు, నువ్వు కూడా చూసినావేమో అంటే చూసినా అన్న అంటున్నాడు. చూసిన తర్వాత మాకెందుకు అబ్బా అది మేము ఆల్రెడీ.
ఎస్ఐ కానీ సిఐ కానీ ఎట్లా?
సరే నేను కొంచెం చెప్పరా?
షాపులు ఏం బంద్ ఏం జరగట్లేదండి. మేము మా ఈఎస్ గారు, డిసి గారు ఆదేశానుసారం టైమింగ్స్ 10 గంటలకు షాపులు ఓపెన్ చేసి అదే భాగంలో మేము షాపులు ఓపెన్ చేసి మనం చెప్పడానికి వచ్చినాం. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు 1 గంటకు తీయమని చెప్పారంట. అయితే మేము మా ఈఎస్ డిసి గారికి కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. మీరైతే మీ రూల్ ప్రకారం ఎక్సైజ్ పాలసీ ఎట్లుందో దాని ప్రకారం ఫాలో కమ్మని చెప్పారు. అందులో నిన్న ఏదో చిన్న ఇష్యూ అయిందంటే మేము ఇక మా ఈఎస్ డిసి గారు మమ్మల్ని ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళను కూడా జీటీఎఫ్ వాళ్ళను కూడా పంపించడం జరిగింది. ఎవరు అందుబాటులో ఉండి వాళ్ళ దగ్గర ఉండి తీపిమని చెప్పి అందులో భాగంగా మేము రావటం జరిగింది. మేము మా పై అధికారుల ఆదేశానుసారం మేము వాళ్ళకు సెక్యూరిటీ చేయడానికి రావడం జరిగింది. సో ఈ వైన్ షాపుల మీద ఇబ్బంది అది వాళ్ళు ఏమైనా వస్తే అసాల్ట్ కేసు లాంటిది ఏమైనా ఉంటే మేము పోలీసులో కంప్లైంట్ చేస్తాం. వాళ్ళు ఎవరైనా బలవంతంగా వచ్చి ఏమైనా చేస్తే ఫర్దర్గా మా ఈ పై అధికారుల ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము వాళ్ళ మీద కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. అయితే మా రూల్ ప్రకారం ఫాలో కమ్మని చెప్పి ఉంటాం. మేము ఉండటానికే వచ్చింది.